ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. స్త్రీ వశీకరణం గురించి చెప్పడం జరుగుతుంది. స్త్రీ వశీకరణం అంటే జీవితంలో కూడా పరాయి పురుషులు ఉన్నా కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా పరాయి పురుషులతో మాట్లాడి మిమ్మల్ని బాధ పెడుతుంటే నాకు సంప్రదించండి. స్త్రీ అయినా, ప్రేమికులైనా, భార్య అయినా, భర్త ఎవరితో అక్రమ సంబంధం ఉన్నా కూడా నాకు సంప్రదించండి. స్త్రీ పురుషం ఏకం నీలం కంఠం జీవితాంతం ఏక పరిమితం చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా సమస్య ఉంటే నన్ను సంప్రదించండి, మా గురువుని సంప్రదించండి. మీకు పరిపూర్ణ పరిష్కారం చేయడం అయితే జరుగుతుంది. స్త్రీ మీ మాట వినకుండా పరాయి పురుషులతో మాట్లాడుతుంటే ఫోన్ చేయండి. పురుషులు మీ మాట వినకుండా పరాయి స్త్రీతో ఏమైనా సంబంధం పెట్టుకుంటే ఫోన్ చేయండి. మీకు పరిపూర్ణ నివారణ చేయడం జరుగుతుంది. శుద్ధం నీలం ఇక అనుగ్రహణం కాళికా మాత్రే దివ్యదృష్టి అనుగ్రహణం మంత్రం జపించి మీకు పని అవ్వడం జరుగుతుందమ్మా. ఒకసారి సంప్రదించండి, మీకు పరిపూర్ణం పని అవ్వడం జరుగుతుంది. శత్రుపీడ ఉన్న ఫోన్ చేయండి అమ్మా. ఏక పరిపూర్ణం శాశ్వతం అంకితం యోగం భోగం. నమో శ్రీ మాత్రే నమో నమః.